బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బిగ్ బాస్లో హిట్ ఏక్కీస్తున్నా నామినేషన్స్ టాప్ 5 ఉన్న కంటెండర్స్ వీళ్ళే. బుల్లితెర top reality show Bigg Boss తెలుగులో 8 సీజన్లు పూర్తి అయి 9వ సీజన్లో జరుగుతుంది. ఈ సీజన్లో ఇప్పటికే 8 వారాలు పూర్తి చేసుకుంది. ప్రస్తుతం 9వ వారంలో కొనసాగుతున్న గత వారం తక్కువ ఓటింగ్ను నమోదు చేసుకున్న దువ్వాడ మాధురి హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది. ఈమె హౌస్లో లోపలికి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి అందరినీ దడదడలాడించేసింది. దాంతో హౌస్లో మొదటి రోజు నుంచి అందరినీ దడదడలాడించింది. దాంతో హౌస్లో వచ్చిన మొదటి వారం నామినేషన్ అవుతుందని అనుకున్నారు. మొత్తానికి 2 వారాల తర్వాత ఆమె హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ప్రస్తుతం 9వ వారం సంబంధించిన నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ వారం నామినేషన్లో ఎవరు వెళ్తారు అనే ఆసక్తి జనాల్లో కనిపిస్తుంది. అలాగే ఈ వారం టాప్ 5లో 9వ వారం రసవత్తరంగా సాగుతున్న గతంలో పోలిస్తే ఈ వారం హౌస్లో ఉన్న వాళ్ళందరూ స్ట్రాంగ్ కంటెండర్స్ కావడంతో నామినేషన్లోకి ఎవరు వస్తారు అనేది ఆడియన్స్ ఎంతో ఆతృతగా చూస్తున్నారు. గత వారం టాస్క్ల ప్రకారం చూస్తే దివ్య, తనుజ, రామ్ రాథోడ్, సుమన్ శెట్టి, గౌతమ్, పవన్, రితు మళ్ళీ నామినేషన్లోకి వచ్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ వారం నామినేషన్ మాత్రం వాడి వేడిగా సాగేట్లు కనిపిస్తుంది. ప్రతి సోమ, మంగళవారం నామినేషన్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ వారం ఎవరు ఎవరిని నామినేషన్ చేస్తారో మరి కాసేపట్లో తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈ వారం డబుల్ ఎలిమినేట్ ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.